Welcome to Right News political personal diary కార్యక్రమానికి స్వాగతం. నేటి కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, అన్నింటికన్నా ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ జాతీయ పొలిట్ బ్యూరో సభ్యులు, ప్రస్తుత సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆంతరంగిక శిష్యుల్లో ఒకరైన బొమ్మి సురేంద్ర గురించి తెలుసుకుని పోతున్నాం.
బొమ్మి సురేంద్ర యాదవ సామాజిక వర్గానికి చెందిన బీసీ నేత, మహాసౌమ్యుడు, వివాదరహితుడు. ఎంత పెద్ద సమస్యనైనా సున్నితంగా, ఎంతో సూక్ష్మంగా పరిష్కరించాలని కోరుకునే సున్నితమైన మనస్సు కలిగిన సీనియర్ నాయకుడు. సుదీర్ఘకాలంగా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న సురేంద్ర ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శిగా కొనసాగుతున్నారు. పార్టీలో అనేక పదవుల్లో పనిచేసిన సురేంద్ర ఒకమారు తోటపల్లిగూడూరు మండలాధ్యక్షుడిగా కూడా పనిచేశారు. సురేంద్ర మండలాధ్యక్షుడిగా పనిచేసిన సమయంలో నాటి మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సహాయ సహకారములతో మండలాన్ని శరవేగంగా అభివృద్ధి పదంలో నడిపాడన్న మంచి పేరు సంపాదించుకున్నాడు. ప్రస్తుతం తోటపల్లిగూడూరు మండల పరిషత్ కార్యాలయంగా ఉంటూ అనేక ఉప కార్యాలయాలకు వేదికగా ఉన్న భవనం ఆయన పదవీ కాలంలో నిర్మాణం జరుపుకుంది. ఇంజనీరింగ్ పట్టభద్రుడైన సురేంద్ర స్వతహాగా కాంట్రాక్టర్ కావడంతో ఆయన కన్నా ముందుగా కాంట్రాక్టర్గా కొనసాగుతున్న ఆయన సోదరుడు బొమ్మి సుబ్బారావుతో కలిసి సర్వేపల్లి నియోజకవర్గంలోనూ జిల్లాలోని అనేక ప్రధాన ప్రాంతాల్లోనూ పలు కాంట్రాక్ట్ పనులు చేసి మంచి పేరు గడించారు. పనుల్లో నాణ్యతకు ప్రధాన ప్రాధాన్యతనిస్తూ ఎక్కడ అవకతవకలకు పాల్పడకుండా ఏ పని చేసినా మన్నికగా సుదీర్ఘకాలం ఆ పనులు నిలబడేలా చేయడంతో ఇటు అధికారుల్లోనూ అటు స్థానిక ప్రజానీకంలోనూ మంచి పేరు తెచ్చుకుని తద్వారా రాజకీయాల్లోనూ చెరగని ముద్రను వేశారు. ఒకప్పుడు నిరుపేద విద్యార్థులకు విద్యా కేంద్రంగా పనిచేసిన చిన్న చెరుకూరు గ్రామం ఇతని స్వగ్రామం కాగా వీరి అన్నదమ్ములకు, సహచరులకు, ప్రత్యేకంగా ఇక్కడ బొమ్మి కుటుంబానికి ఎంతో మంచి పేరుంది. తన రాజకీయ గురువు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అంటే సురేంద్రకు ఎంతో ప్రాణం. రాజకీయాల్లో చేరింది మొదలు పదవి ఉన్నా లేకున్నా సోమిరెడ్డితో సురేంద్ర కొనసాగుతూనే ఉన్నారు. ఒక రోజులో తన సొంత నివాసం తర్వాత సురేంద్ర అత్యంత ఎక్కువ కాలం గడిపేది సోమిరెడ్డి చెంతనే అంటే అతిశయోక్తి కాదు. తన గురువు సోమిరెడ్డి లాగే నిత్యం ప్రజల్లో ఉండడం ద్వారానే తగిన గుర్తింపు తెచ్చుకుని రాజకీయాల్లో తనను నమ్ముకున్న వారికి మేలు చేయాలన్నది సురేంద్ర సిద్ధాంతం కూడా. జిల్లా రాజకీయాల్లో ఎంతో అనుభవం కలిగి ఎందరో రాజకీయ శత్రువులతో విభేదించి చివరకు వ్యక్తిగతంగా కూడా శత్రు పోరాటం చేసిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ప్రధాన అనుచరుడు కావడంతో జిల్లాలోని చాలా మంది సీనియర్ నాయకులు ఆయనను టార్గెట్ చేసిన సందర్భాలు కోకొల్లలు.
పక్క పార్టీల వాళ్ళు ఎన్నో అవకాశాలు ఇస్తామని, రాజకీయంగా అందలమెక్కిస్తామని ఆశపట్టినా ఏనాడు తను నమ్ముకున్న పార్టీకి గాని తన గురువు సోమిరెడ్డికి గాని ద్రోహం తలపెట్టిన దృఢమైన మనస్సు బొమ్మి సురేంద్రది. అందుకే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో పాటు ఆయన కుటుంబము, ఆయన సన్నిహిత వర్గము అంతా కలిసి బొమ్మి సురేంద్రను హక్కును చేర్చుకుంటారన్నది సత్యం. సోమిరెడ్డితో ఎంతో చొరవ ఉన్నప్పటికీ, రాజకీయంగా తన స్థాయి పెరుగుతున్నప్పటికీ ఎక్కడ అవినీతికి గాని ప్రియమైన శత్రుత్వానికి కానీ బొమ్మి సురేంద్ర అవకాశం కల్పించకుండా తన ఉనికిని శాశ్వతంగా కాపాడుకోవడంలోనే సఫలీకృతమవుతున్నాడు. దీని కారణంగానే బొమ్మి సురేంద్ర సర్వేపల్లి నియోజకవర్గంలోని ప్రజలకు, పార్టీలోని ద్వితీయ శ్రేణి నాయకులకు అభిమాన నాయకుడిగా మారిపోయాడు. అయితే ఒకే నాణ్యానికి ఉన్న బొమ్మ విలువ తెలియాలంటే దానికి అచ్చు కూడా తప్పకుండా ఉండాలన్నట్లు తెలివైన వాడికి సమస్యలు, పట్టుదల ఎక్కువగా ఉన్నవాడికి సహచరులే శత్రువులైనట్లు ఇతనికి కూడా శత్రువులేమీ లేకపోలేదు. కానీ అకారణ శత్రుత్వాన్ని బొమ్మి సురేంద్ర ఏనాడూ పట్టించుకోలేదంటారు ఇతనితో కలిసి తిరిగే తన ఆత్మీయ సహచరులు. అయితే తన ప్రమేయమే లేని ఏదైనా పనిలో తనను శత్రువుగా ఎంచుకొని తనను సాధించాలని చూస్తే మాత్రం తన సున్నితత్వాన్ని చైతన్యంగా మార్చుకొని ఆ శత్రువుపై విజయం సాధించే వరకు సురేంద్ర ఆగడని కూడా వారు అనుకుంటారు. అంతేకాని అంతకు మించి ఎలాంటి శత్రువులు సురేంద్రకు లేరని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఆ మాటకొస్తే నియోజకవర్గంలోని సమస్యలు, తన కార్యకర్తల ఇబ్బందులే తనకు శత్రువులు అన్నట్లు సురేంద్ర పనిచేసుకుపోతూ ఉంటారంట. ప్రస్తుత సర్వేపల్లి ఎమ్మెల్యే, మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ప్రియ అనుచరుడుగాను, ఆయనకు సోదర సమానుడుగాను, శ్రీరామచంద్రుడికి శ్రీ ఆంజనేయుడు మాదిరి ఉన్నట్లు బొమ్మి సురేంద్ర అయోధ్య లాంటి సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధిలో పాలు పంచుకుంటున్నాడే తప్ప తనకు ఎలాంటి శత్రువులు లేరన్నది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అంశం.
ఇది నేటి పర్సనల్ పొలిటికల్ డైరీ ప్రోగ్రాం. మరో కార్యక్రమంతో మళ్ళా కలుద్దాం. మీ కనుక మా వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా Right News ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.